ఈ కథలో హీరోలు పెద్దవాళ్ళు కాదు, శక్తి లేదు, ఆయుధాలు లేవు, కానీ వాళ్ళ ఐక్యత ఒక అడవి జంతువునే ఓడించింది. అడవిలో ఉదయం పూట సూర్యకిరణాలు మెల్లగా ఆకుల మధ్యగా జారుతూ పచ్చని గాలిలో ఒక ప్రశాంతత నిండిపోయి ఉంది. అలాంటి వాతావరణంలో ఒక పెద్ద మర్రి చెట్టు చాలా కాలంగా అక్కడ నిలబడి ఎన్నో జీవులకు ఆశ్రయం ఇస్తుంది. ఆ చెట్టు పైభాగంలో నాలుగు చిన్న పక్షులు నివసిస్తున్నాయి. వాటికి రంగులు వేరైనా మనసులు మాత్రం ఒక్కటే. ఒకటి ఉదయాన్నే పాట పాడేది, మరొకటి ఆహారం తెచ్చేది, ఇంకొకటి గుడ్లను కాపాడేది, నాలుగోది పిల్లలతో ఆడించేది. ఆ గుడ్లలో చిన్న చిన్న పిల్లలు, ప్రపంచం ఏంటో కూడా తెలియని అమాయకత్వం. రోజులు ప్రశాంతంగా గడుస్తున్న సమయంలో ఒకరోజు చెట్టు కింద ఒక అడవి పిల్లి కనిపించింది. దాని కళ్ళల్లో ఆకలి ఉన్నది, మనసులో ఆలోచన ఉంది. అది చెట్టును చూసింది, పక్షులను చూసింది, గుడ్లను గమనించింది. ఇప్పుడు కాదు సరైన సమయం, చూసి వస్తాను అని నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ దృశ్యాన్ని ఒక పక్షి గమనించింది. దాని గుండె ఒక్కసారిగా గుబులు పట్టింది. వెంటనే మిగతా పక్షులను పిలిచింది. మన గుడ్లు ప్రమాదంలో ఉన్నాయి అని చెప్పింది. అప్పుడు ఒక పక్షి మెల్లగా అన్నది, భయపడితే మనమే ఓడిపోతాం, ఆలోచిస్తే మార్గం కనిపిస్తుంది అని. అవి చెట్టు మీదే కూర్చొని చాలాసేపు ఆలోచించాయి. ఒక్కొక్కటిగా మాటలు చెప్పాయి. చివరికి ఒక నిర్ణయానికి వచ్చాయి. మన బలం ఒక్కొక్కరిది కాదు, మన బలం మన ఐక్యత. తర్వాతి రోజు ఆకాశం కొంచెం మబ్బుగా ఉంది. గాలి నెమ్మదిగా వీస్తుంది. అదే సమయంలో అడవి పిల్లి మళ్ళీ వచ్చింది. నిశ్శబ్దంగా చెట్టు దగ్గరికి వచ్చింది. చెట్టు ఎక్కే ప్రయత్నం చేసింది. అప్పుడే ఒక్కసారిగా నాలుగు పక్షులు రెక్కలు కొట్టాయి. చెట్టు చుట్టూ తిరిగాయి. ఆకులు, చిన్ని కొమ్మలు కింద పడేలా చేశాయి. శబ్దం, దుమ్ము. ఆ అడవి పిల్లి ఒక్కసారిగా భయపడింది. దానికి ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. పక్షులు ఆగలేదు, మళ్ళీ మళ్ళీ తిరిగాయి. శబ్దం ఇంకా పెంచాయి. చెట్టు మొత్తం కదులుతున్నట్లుగా అనిపించింది. అడవి పిల్లికి ఒక ఆలోచన వచ్చింది. ఇక్కడ ప్రమాదం ఉంది, నేను ఉంటే అయిపోయాను ఈరోజు అనుకొని అది వెనక్కి తిరిగి వేగంగా అడవిలోకి పారిపోయింది.
చెట్టు మళ్ళీ నిశ్శబ్దంగా మారింది. గాలి మెల్లగా వీచింది. పక్షులు, పిల్లలు సురక్షితంగా ఉన్నాయి. పక్షులు ఒకదానికొకటి చూసుకున్నాయి. ఆ కళ్ళల్లో భయం లేదు, గర్వం ఉంది. అప్పుడు ఒక పెద్ద పక్షి మెల్లగా చెప్పింది, మనలో ఒక్కరికి శక్తి లేకపోయినా మనమంతా కలిసుంటే భయం కూడా ఓడిపోతుంది. ఆ రోజు నుంచి ఆ చెట్టు కింద ఒక్క అడవి పిల్లి మళ్ళీ కనిపించలేదు. మర్రి చెట్టు నిలబడి ఉంది. పక్షులు పాటలు పాడుతున్నాయి. పిల్లలు సురక్షితంగా పెరుగుతున్నారు. ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, ఐక్యత ఉంటే చిన్నవాళ్ళు కూడా పెద్ద సమస్యలను ఎదుర్కోగలరు. Please like and subscribe.